మన తండ్రిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఈ శ్రేష్టమైన సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు కీర్తనలు 23వ అధ్యాయము 4వ వచనంలో ఉన్నటువంటి వాగ్దాన ఆశీర్వాదాన్ని మీరు స్వతంత్రించుకోవాలని ఆయన ఎంతగానో కోరుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి దయచేసి బైబిల్స్ కలిగిన వారందరూ కీర్తనలు 23వ అధ్యాయము 4వ వచనాన్ని పరిశీలించవలసిందిగా కోరుతూ ఉన్నాను. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయముకు భయపడను. నీవు నాకు తోడే ఇందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించు. కీర్తనలు 23వ అధ్యాయము 4వ వచనము. ఓకే, ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ఈ వాగ్దానం మనం స్వతంత్రించుకోవాలి అంటే ఈ వాగ్దానం ద్వారా మనం ఏ ఆశీర్వాదం పొందుకుంటాము, ఏ దీవెన అనుభవిస్తాము అన్నది మనకి స్పష్టంగా తెలియాల్సింది. గాఢాంధకారపు లోయలో నేను సంచరించాను, ఏ అపాయంకు భయపడను. ఇది మనలో పుట్టుచున్నటువంటి ఒక ధైర్యం. ఈ ధైర్యం ఎలా పుట్టుతుంది అంటే దేవుడు మనలో నివసిస్తూ ఈ ధైర్యాన్ని పుట్టిస్తున్నాడు, ఈ బలాన్ని కలుగు చేస్తున్నాడు, శక్తిని ఇస్తున్నాడు. అంతే తప్ప మనంతట మనకి ఈ ధైర్యం అనేది కలగడం లేదు. మరి కొంతమందిలో ఇటువంటి ధైర్యం అనేది ఉండదు, ఇటువంటి శక్తి బలం అనేది ఉండదు. మరి కష్టాలు వస్తే, బాధలు వస్తే, శోధనలు వస్తే, అవి తీవ్రతరం అయిపోతే వాళ్ళు భయపడిపోతూ ఉంటారు. ఎందుకు వచ్చిన జీవితం రా బాబు, ఆత్మహత్య చేసేసుకుందా, లేదా వాళ్ళు చెప్పిన పాపానికి ఒప్పుకొని ఆ కష్టం నుంచి బయటపడిపోదాం, ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అంటే వెంటనే విశ్వాసంలో పడిపోవడం అనమాట, దీనికి విధేయత చూపించడం మానేసేసి. మరి ఇక్కడ కీర్తనాకారుడైన దావీదు, రాజైన దావీదు ఒక ధైర్యాన్ని వ్యక్తపరుస్తున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించను, ఏ అపాయంకు నేను భయపడను.
సామాన్యమైన గొర్రెల కాపరి ఒకప్పుడు, తర్వాత రాజుగా చేయబడ్డాడు. మరి నా హృదయానుసారుడు, నా ప్రియ స్నేహితుడు అని మెచ్చుకున్నటువంటి వ్యక్తి ఈ దావీదు రాజు. దేవుడు మెచ్చుకున్న వ్యక్తి. దేవుడు తన స్నేహితునిగా చూశాడు. అబ్రహాంను కూడా ఎప్పుడు విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. స్నేహితులు అంటే చాలా దగ్గర మనకి, చాలా ఆప్తులు అనమాట. మన కష్టాన్ని, బాధని, భారాన్ని పంచుకుంటూ, మనతో కలిసి ఆనందిస్తూ, మనల్ని ధైర్యపరుస్తూ, ప్రోత్సహిస్తూ, మరి దేవుని ప్రేమని మనకి పంచిపెట్టేవారు అనమాట. ఇక్కడ దేవుడే మనకి స్నేహితులుగా ఉన్నాడు. ఆ విధంగా మనల్ని ఆదరిస్తూ, బలపరుస్తూ, శక్తిని ఇస్తూ, మనలో ఒక ధైర్యాన్ని నూతనంగా పుట్టిస్తున్నాడు తప్ప మనము నిరుత్సాహపడేలాగానో లేకపోతే ఓటమి పాలయ్యి దేవుని దృష్టికి సరికాని నిర్ణయాలు తీసుకునేలా చేయడము ఇలా ఏమీ కూడా చేయడం లేదు. దేవుడు నూతనంగా ఈ ధైర్యాన్ని పుట్టిస్తున్నాడు, బలాన్ని ఇస్తున్నాడు, శక్తిని ఇస్తున్నాడు. తప్పక మీరు విజయం సాధిస్తారు నా బిడ్డలందరూ. నన్ను వెంబడించే బిడ్డలు తప్పక ఆత్మీయంగా అన్ని విషయాల్లో కూడా నేను నిర్ణయించిన దాని ప్రకారము, నా చిత్త ప్రకారము, నా నామ మహిమార్థము ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు అంటున్నాడు. మరి ఈ విధంగా ధైర్యాన్ని పుట్టిస్తూ ఉండడాన్ని మనం గమనిస్తూ ఉంటాము. సో ఈ వాగ్దాన ఆశీర్వాదం మనము ఇటు రీతిగా దేవుని యందు విశ్వాసం ఉంచితే మనకి ఇటువంటి ధైర్యాన్ని ఇస్తాడంట. మనం సాహసోపేతంగా దేవుని కార్యాల్లో మరి పాల్గొంటామంట. దేవుని పనులు మరి మరణమే మన మీదకి వచ్చేసినా భయపడకుండా చేస్తామంట. దానికి ధైర్యం కావాలి కదా. మరి వాగ్దానం ద్వారా మనకి ఇటువంటి ధైర్యాన్ని ఆశీర్వాద ఫలితంగా ఇస్తున్నాడు. మరి ఈ ఆశీర్వాద ఫలం అనేది మన యొక్క విశ్వాసం మూలంగా, విధేయత మూలంగా వస్తుంది. ఆయన్ని మనం సంరక్షించే వ్యక్తిగా మన జీవితాల మీద గొప్ప అధికారం ఇచ్చి చూస్తూ ఆయన మమ్మల్ని నడిపించేటువంటి ఒక మార్గదర్శి అని, మాకు మంచి గొర్రెల కాపరి, మమ్మల్ని తప్పిపోకుండా కాపాడే దేవుడు. ఎప్పుడైనా తప్పు చేస్తే ఆ తప్పును సరిదిద్ది తప్పిపోయిన గొర్రెని మళ్ళా తన ఎద్దుకు చేర్చుకొని తిరిగి ప్రేమించేటువంటి ప్రేమాస్వరూపి, దయగల మా ప్రభు, కరుణగల తండ్రి అని ఆయన్ని పూజిస్తా మరి ఆయన యందు విశ్వాసాన్ని మనం ప్రకటించుకున్నప్పుడు ఆయన మనల్ని ఇంకా ఇంకా ప్రేమిస్తూ, మనకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరత తీరుస్తూ, మన కష్టంలో, దుఃఖంలో, బాధలో మరి ఇటువంటి ధైర్యాన్ని కలుగు చేస్తూ, లోకమందరి ముందు ఒక మంచి సాక్ష్యం ఇవ్వడానికి, విజయవంతమైన జీవితం జీవించడానికి ఆయన ఎంతగానో తోడ్పడతాడనమాట. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. మరి ముఖ్యంగా ఇక్కడ మనము దుడ్డు కర్ర, దండము అంటే ఇక్కడ మనం ఆయన్ని ఒక టీచర్గా చూడగలము. మరి స్టూడెంట్స్ ఎప్పుడన్నా చిన్నతనంలో, అంటే తెలిసి తెలియని వయసులో చిన్న తప్పు కూడా తప్పని తెలియక, సారీ, చిన్న తప్పు కాదు, పెద్ద పెద్ద తప్పులు, అవి ఎంత పెద్ద తప్పులో తెలియకుండా, ఎంత పెద్ద తప్పులో తెలియకుండా చేస్తున్నప్పుడు చిన్నతనం కాబట్టి, మరి కాస్త వయసు వచ్చిన తర్వాత, ఎదిగిన తర్వాత ఏవి తప్పులు ఏవి ఒప్పులు మనకు తెలుస్తాయి. బట్ విశ్వాసంలో అంత ఎదగనప్పుడు మరి పెద్ద తప్పులైనా సరే చిన్న తప్పులుగా కనిపించడమో, తెలియక తప్పు చేయడమో, అది తప్పని తెలియక చేయడమో ఇలా ఉంటా ఉంటాయి అన్నమాట కదా. అలాగా స్టూడెంట్స్గా మనం చేసినప్పుడు క్లాస్లో టీచర్ అనే వ్యక్తి ముందు మాటల ద్వారా చెప్తా ఉంటారు. మాటల ద్వారా వినకపోతే మరి బెత్తంతో దండించి ఒక దెబ్బ కొట్టి ఆ వ్యక్తి మారాలి, ఈ విధమైన హానికరమైన స్వభావాన్ని విడిచిపెట్టి తన జీవితం పట్ల సరైన శ్రద్ధ కలిగి ఉండాలి, ఎదగడానికి సరైన నిర్ణయాలు తీసుకోవాలి, సరైన జాగ్రత్తలు పాటించాలి అన్న ఉద్దేశంతో మేలు కొరకై మరి తండ్రి ఏం చేస్తాడంటే ఒక దెబ్బ వేసి శిక్షిస్తూ ఉంటాడు. ఆ శిక్ష అనేది మన మీద ప్రేమ మూలంగానే ఉంది తప్ప మరి మనల్ని ఏదో నాశనం చేసేద్దామనో, మనల్ని ఓటం పాలు చేద్దామనో ఉద్దేశంతో కాదు. మరి టీచరే ఒక తండ్రిగా వ్యవహరించినప్పుడు మన పరలోకపు తండ్రిని యెహోవా దేవుడు మనల్ని ఎంతగా మరి పరిశుద్ధులుగా అవ్వాలని, నీతిమంతులుగా పనిచేయాలని, ఆయన కోసం జీవించాలని ఎంతగా కోరుకుంటాడో కదా. అలాంటి సమయంలో మరి ఆ విధంగా మన తప్పుల్ని అర్థం చేసుకునేటట్టు మనకి శిక్షలుగా కొన్ని చిన్న చిన్న అపాయాలు, ప్రమాదాలు, కష్టాలు, బాధలు మన జీవితంలోకి అనుమతించి అట్టి రీతిగా మనం ఒక ఆయన నుంచి తర్ఫీదు తీసుకొని మరి అటువంటి సమయంలో ధైర్యంగా విశ్వాసంలో నిలబడి జయించడానికి ఆయన దుడ్డు కర్ర, దండము మనల్ని ఆదరిస్తాయంట. అంటే ఇక్కడ ఆయన శిక్ష అని అర్థం, దెబ్బ శిక్ష కదా.
మరి పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును, మరి నిజమైన స్నేహితుడు మానక తప్పును చూసి ఊరుకొనక దండిస్తాడు. మన మేలు కోసము మంచి కోసము దండిస్తూ ఉంటాడు అని అర్థం అన్నమాట. మరి టీచర్స్ స్టూడెంట్స్ని అలాగే ట్రీట్ చేస్తారు కదా, బాగా వాళ్ళు మొండి వైఖరి చూపించినప్పుడు, ఎందుకంటే వాళ్ళ జీవితం పాడైపోకూడదు, నయానో భయానో వాళ్ళని దారిలోకి తీసుకురావాలి. ఎల్లవేళ మాటలు చెప్తే వినే స్టూడెంట్స్ ఏం మనతో పాటు ఉండరు అనమాట. ఒక దెబ్బ తగిలి ఆ నొప్పి ఏంటో తెలిసి, సో ఈ విధమైనటువంటి అశ్రద్ధ, అజాగ్రత్త, మాట వినకపోవడం వల్ల ఇటువంటి బాధ అనుభవించాల్సి వస్తుంది అనమాట, ఇటువంటి కష్టం భరించాల్సి వస్తుంది అనమాట అని అర్థం చేసుకోవడానికి మరి అటువంటి కష్టం అనేది మనకు ఉపయోగపడుతుంది అనమాట. ఆ కష్టాన్ని దేవుడు అందుకోసం అనుమతించాడే తప్ప మనల్ని నాశనం చేసి మనం తప్పిపోయే గొర్రెల్లా అయిపోయి విడవబడిన గొర్రెల్లాగా నాశనంలోకి గుంటలో దిగిపోయి కూరుకుపోయి చీకట్లో మగ్గిపోవడానికి కాదు మన జీవితాలు. మనం గుంటలో పడిపోతే లేవదీసే దేవుడే తప్ప ఇంకా ఇంకా గుంటలో తోసేసేసి శవాన్ని కప్పెట్టేసినట్టు కప్పెట్టేసేసి చీకట్లోనే చావండి అని విశ్వాసాన్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కానే కాదు. ఎంతైనా నమ్మదగిన వాడు, మనల్ని ఎంతగానో నిజంగా యథార్థంగా ప్రేమించేటువంటి దేవుడు. ఎందుకంటే ఆయన మనకి మంచి గొర్రెల కాపరి, మనల్ని సంరక్షించే దేవుడు, మనకి కావాల్సిన అవసరం తీర్చేటువంటి దేవుడు. అలాగే మనకి సరైన మార్గం సూచించి మనం ఎదగడానికి ఏ ఏ పరిస్థితులు అవసరమో ఆ పరిస్థితులు కల్పించి ఆ పరిస్థితుల ద్వారా మనం ఇంకా బలపరచబడి శక్తి పొందుకొని మరి సమస్త లోకాన్ని జయించేటువంటి విశ్వాసంలో వృద్ధి చెందడానికి ఆయన ఎంతగానో సహాయం చేస్తాడని నేటి వాగ్దానం యొక్క అర్థం మనకి చెప్తూ ఉంది. సో ఆ విధంగా ఈ వాగ్దానం ద్వారా మనకి ఏం లభిస్తుంది? ధైర్యం లభిస్తుంది. ఆయన మంచి మార్గంలో నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన వైపు చూస్తూ విశ్వాసంతో ఎటువంటి అపనమ్మకం, సందేహం లేకుండా ఆయన చెప్పిన మాట వింటూ జీవిస్తూ ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవచ్చు, ఎదురు చూసి స్వతంత్రించుకోవచ్చు కదా. మరి ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలని ప్రార్థన చేసుకుంటూ మరి ఆ సమయంలో ఖచ్చితంగా వాగ్దానం నెరవేరుస్తాడని ఎదురు చూస్తూ మరి ఆయన యందు విశ్వాసంతో ఆయన ప్రేమిస్తూ ఉండాలి. మన తండ్రి, మన మార్గదర్శి.
మనల్ని నడిపించేటువంటి గొప్ప నాయకుడు, మంచి గొర్రెల కాపరి. ఆయన బాధ్యతని విస్మరించి వదిలేసే దేవుడు కాదు. ఆయన యొక్క బాధ్యతలు ఖచ్చితంగా మన జీవితంలో నెరవేరుస్తాడు. ఓకే, సో ఈరోజు అటువంటి విశ్వాసం మనం ఉంచగా దేవునిపై, ఈరోజు నిన్ను నన్ను అనేక మందిని గోతులో నుంచి, గుంటలో నుంచి పైకి లేపుతాడు. మన చీకటిని వెలుగుగా మారుస్తాడు. మన బలహీనతని బలాలుగా మారుస్తాడు. మన నిస్సహాయత పరిస్థితిని దేవుని యందు అతిశయంగా ఒకనాడు మారుస్తాడు. మన అపజయ భారాన్ని, పాప భారాన్ని అంతటిని తీసివేసి ఆయనలో పరిశుద్ధులముగా, పరిపూర్ణులుగా తల ఎత్తుకొని విజయవంతంగా జీవించే బంగారు భవిష్యత్తుని, అద్భుతమైనటువంటి కార్యాలను మనకి అనుగ్రహిస్తాడు. అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తాడు. ఆయనలో ఒక మంచి గొప్ప జీవితం మనకు ఒకనాడు ఉండబోతుంది. తప్పకుండా మన స్థితి మారుస్తాడు. మరి ఈ విధమైనటువంటి ధైర్యాన్ని మనకి ఎప్పుడు అవసరమో అప్పుడు మనలో పుట్టిస్తాడు. ఆయన మనలో నివసిస్తూ, ఆయన మనల్ని కాస్తూ, ఏ అపాయము దరిచేరకుండా, ఏ కీడులో మనం పడిపోకుండా నిరంతరము మనకి ఒక రక్షణ కవచంగా పనిచేస్తూ ఉంటాడు. మన కుటుంబాల చుట్టూ, మన జీవితాల చుట్టూ, మన బాధ్యతల చుట్టూ, మన పనుల చుట్టూ, మన చదువుల చుట్టూ, మనం చేసే ప్రయత్నాల విషయంలో తప్పక దేవుని కృపా కాపుదల సంరక్షణ మనకి ఎల్లవేళలా ఉంటాయని ప్రతి ఒక్కరూ నమ్మి అంతకంతకు ఫలించాలని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటూ ఉన్నాను. దయచేసి ఆత్మీయ సందేశం విన్న ప్రతి ఒక్కరూ అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవుతూ. ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు B Vijayavahini, servant of God, evangelist, Light of Bible channel, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. Phone number 9014340294. Thank you all for watching and subscribe. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.